అయితే సమాజంలో పాలసీ మేకింగ్ చేయాలన్నా చట్టసభల్లో కూడా సమర్థవంతమైన నాయకత్వం ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే, మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ పెద్ద పెద్ద వాటిలోకి వెళ్ళినప్పుడు ఇరవై ముప్పై మంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. వాళ్ళందరినీ సమర్థవంతంగా కలిపి ఒకటి చేయగలిగినప్పుడు మాత్రమే మీకు మంచి పాలసీ వస్తూ ఉంది. మరి ఈరోజు చూస్తా ఉన్నారు, నిన్న కోల్కతాలో అంత పెద్ద ఇన్సిడెంట్ అయింది. జరిగితే ఇలాంటివి ప్రతి సంవత్సరం జరుగుతానే ఉన్నాయి. ఎక్కడో చోట సమస్యల మీద ప్రతి ఒక్కళ్ళు పోరాటం చేస్తానే ఉన్నారు. చేసినప్పుడు నాలుగైదు రోజులు వీటి మీద మాట్లాడతారు, ఏదో వాళ్ళకి ఒక వ్యక్తిగత కాంపెన్సేషన్ ఇస్తారు. అయితే సమస్య మాత్రం పునరావృతం మాత్రం జరుగుతూనే ఉంటుంది. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే ఓపికతో, సహనంతో కనీసం రెండు మూడు సమస్యలైనా కూడా ఇండియా మొత్తం ఉన్నటువంటి సమస్యలను తీర్చగలిగేటువంటి నాయకత్వం ఉండాలి. ఒక కరప్షన్ కానీ, ఒక మహిళలపై జరిగేటువంటివి కానీ ఇవన్నీ తీసేయాలంటే మాలాంటి వాళ్ళు అవసరం. ఎందుకంటే మాకు డబ్బుతోటి పని లేదు, ఆ ఓర్పు ఉంది, చేయాలనేటువంటి కోరిక ఉంది, దేవుడు ఆ శక్తి ఇచ్చాడు కాబట్టి నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను తప్పించి ఇందులో వేరే విధంగా ఏమీ లేదు.